బిల్వ వృక్షాన్ని ఇంట్లో పెంచితే ఫలితాలు. ముక్కంటి శివునికి బిల్వ పత్రాలతో పూజించడం ద్వారా ఏర్పడే ఫలితాలేంటో తెలుసుకోవాలంటే ఈ కథను మనం వినాల్సిందే. బిల్వ పత్రాల్లో రకాలున్నాయి. వాటిలో మహాబిల్వం, తీగల బిల్వం, కర్పూర బిల్వం, సిద్ధ బిల్వం అనేవి ఉన్నాయి. ముఖ్యంగా మూడు ఆకులతో కూడిన బిల్వపత్రాలే పూజకు శ్రేష్టమైనవి. ఈ బిల్వపత్రాలతో శివపరమాత్మను పూజించడం ద్వారా పాపాలను తొలగించుకోవచ్చు, అష్టైశ్వర్యాలను పొందవచ్చు. ఈ బిల్వపత్రాలను పూజకు సిద్ధం చేసుకోవాలంటే సూర్యోదయానికి ముందే సిద్ధం చేసుకోవాలి. రోజు శివునికి బిల్వార్చన చేయడం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా శివరాత్రి పూట బిల్వాష్టకం పారాయణం చేయడం మంచిది. బిల్వపత్రాలతో పూజించిన శివుడిని పూజించినట్లయితే ఏడు జన్మల పాపం తొలగిపోతుందని విశ్వాసం. కానీ బిల్వపత్రాలను సోమవారం, అమావాస్య, పౌర్ణమి, చతుర్థి, అష్టమి, నవమి తిథుల్లో చెట్టు నుంచి తీయడం కూడదు. దానికి బదులు ముందు రోజే బిల్వపత్రాలను తీసి ఉంచుకోవడం మంచిది. ఇలా ముందే చెట్టు నుంచి తీసిన బిల్వాన్ని ఆరు నెలల వరకైనా ఉంచి పూజించవచ్చునని పెద్దవాళ్ళు చెప్తారు. పూజకు ఉపయోగించిన బిల్వపత్రాలనే మళ్ళీ అర్చనకు ఉపయోగించవచ్చు. ఇందులో ఎలాంటి దోషం లేదు. బిల్వార్చన కోటి జన్మలకు పుణ్యాన్ని ఇస్తుంది. ఇంకా ఇంట్లోనే బిల్వ వృక్షాన్ని పెంచడం సత్ఫలితాలను ఇస్తుంది. ఈ బిల్వ వృక్షాన్ని పెంచడం ద్వారా అశ్వమేధయాగం చేసినంత ఫలితం దక్కుతుందని పండితులు చెప్తారు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన Trendy Telugu ఛానల్ని అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.